కేంద్ర ప్రభుత్వం రైతాంగం పట్ల చిన్న చూపు చూస్తుంది. రైతాంగానికి సంబంధించిన ఏదైతే మెయిన్ మద్దతు ధర ఉందో మద్దతు ధరను పార్లమెంట్లో పెట్టేసి దాన్ని చట్టంగా ఆమోదించండి అనేదంటే ఏమాత్రము పట్టించుకోవడం లేదు. మొన్న అన్ని సంయుక్త కిసాన్ మోర్చా రాష్ట్ర కమిటీ సమావేశమయ్యి ఈ నెల 18 తారీఖు నాడు హైదరాబాద్లో ఒక సదస్సు జరుగుతుంది. అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా 26 తారీఖు నాడు సదస్సులు, ధర్నాలు, దాని నిరసన ప్రదర్శనలు చేయాలని చెప్పేసి పిలుపునియడం జరిగింది. ఆ పిలుపును విజయవంతం చేయడానికి రైతాంగము వ్యవసాయ సమస్యలను పట్టించుకొని రైతాంగము ప్రభుత్వాల దృష్టికి తీసుకురావటానికి కొరకు ఈ సమావేశాలు, ధర్నాలు ఇవన్నీ చేస్తుంది. అట్లాగే ఇక్కడ తెలంగాణలో ఈ రోజుకు ధాన్యం కొనుగోలు అనేది చేయడం లేదు, చేపట్టడం లేదు. రైస్ మిల్లర్స్కు ప్రభుత్వానికి ఏమన్నా ఉంటే సమస్య ఉంటే ఆ సమస్యను సెటిల్ చేయాలి. కానీ సెటిల్ చేయకుండా రైతాంగం ఎంతో ఆవేదన పడుతుండ్రు. ఎక్కడ రోడ్ల మీదనో కల్లాల దగ్గర పోయేసి ఎక్కడ వర్షాలు వస్తాయనేది ఇబ్బంది పడుతుండ్రు. దీన్ని స్పీడప్ చేయాలని తెలంగాణ గవర్నమెంట్ను మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే రైతు బంధు ఇవి కూడా ఈ మాత్రం ఏమి ఊసెత్తడం లేదు. రైతాంగ సమస్యల మీద ఈ ధర్నాలు సంయుక్త కిసాన్ మోర్చా నుంచి ఉంటుంది.
కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలతోని గతంలో తీసుకొచ్చిన 3 నల్ల చట్టాలకు వ్యతిరేకంగా జరిగిన ఉద్యమంలో 750 మంది అమరులయ్యారు. ఆ అమరుల త్యాగాలతోని ఆనాటి ఉద్యమం ఉధృతంగా సాగుతున్న టైంలో బీజేపీ ప్రభుత్వము వెనక్కు తగ్గి చట్టాలను రద్దు చేస్తాం, మీరు కోరుతున్న విధానంగా చట్టాలను తీసుకొస్తామని చెప్పి హామీ ఇచ్చి మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేయడం లేదు. అదే కాకుండా ఇప్పుడు వచ్చే 26వ తారీఖు నాటికి రైతు ఉద్యమము చేపట్టడం జరిగింది. ఆ నేపథ్యంలో 26వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాలలో అట్లాగే ట్రేడ్ యూనియన్ కార్మిక సంఘాలు, వ్యవసాయ రైతు సంఘాలు కలిసి ఆ నల్ల చట్టాలకు వ్యతిరేకంగా, 4 కోడులకు విధానానికి వ్యతిరేకంగా, రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఆ రోజు నిరసన కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల 18వ తారీఖు నాడు హైదరాబాద్లో పెద్ద సదస్సు నిర్వహించడం జరుగుతుంది. ఆ నేపథ్యంలో NIZAMABAD జిల్లాలో కూడా మరి 26వ తారీఖు నాడు జరిగే పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాల్లో మరి జిల్లాలోని రైతులు, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. కనుక హైదరాబాద్లో జరిగే సదస్సును విజయవంతం చేయడానికి కోసం జిల్లాలోని రైతులు, వ్యవసాయ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ రైతు వ్యతిరేక విధానాలు చేపడుతున్నట్టు కేంద్ర ప్రభుత్వం కానీ, అట్లాగే మరి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసాను నేటికి ఇవ్వడం లేదు. అట్లాగే రుణమాఫీని 46% మందికే ఇవాళ అమలు చేసింది. అది కాకుండా మరి ఇవాళ కాంటాలు పెట్టి అడ్లు కొనుగోలు కేంద్రాలను పెట్టి కొనుగోలు చేయాలి, నత్తనడకగా చేస్తున్న పరిస్థితి ఉంది. నేటికి కూడా వరిధాన్యం అమ్ముకున్న రైతులకు డబ్బులు రావడం లేదు. కనుక రాష్ట్ర ప్రభుత్వం సుగా రైతు వ్యతిరేక విధానాలు చేపడుతుంది. కనుక రైతులకు ఇచ్చిన హామీలను ఖచ్చితంగా అమలు చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
SKM ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు ప్రెస్ మీటు పెట్టి ఈ వామపక్ష పార్టీలన్నీ ఈ సంయుక్త కిసాన్ మోర్చా పిలుపును విజయవంతం చేయటం కోసం 20 ఇది చెయ్యాలని, అట్లాగే ఈ రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఇండ్లు కానీ ఇవన్నీ ఈ ప్రభుత్వము ఇచ్చిన హామీలను అమలు చేయట్లేదు. ఇవన్నీ కూడా ప్రభుత్వం వెంటనే అమలు చేయాలి. రైతులు పండించిన ధాన్యము కళ్ళల మీద వర్షాలు పడి బాగా నష్టం జరుగుతుంది, లాగలు మొలకలు వస్తున్నాయి. తక్షణమే కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసి ధాన్యాన్ని ముందు తరలించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
NR భవన్లో అన్ని రైతు సంఘాలు రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే SKM ఇచ్చిన పిలుపు, జాతీయ పిలుపు కానీ రాష్ట్ర కమిటీ పిలుపు కానీ, దీన్ని ఇక్కడున్న రైతాంగం కానీ ప్రజా సంఘాలు దీన్ని ముందుకు తీసుకుపోయటానికి శాయశక్తుల ప్రయత్నం చేయాలా. ఏదైతే 18 తారీఖు నాడు మనం ఏదైతే సదస్సు అనుకున్నామో అది విజయవంతం చేసేదానికి అందరూ సహకరించాలా. 26 నాడు అన్ని జిల్లా కేంద్రాల్లో కానీ మండల కేంద్రాల్లో కానీ SKM ధర్నాలు కానీ లేదా సదస్సులు కానీ అవి విజయవంతం చేయాలని రైతాంగాన్ని, కార్మిక వర్గానికి, విద్యార్థి వర్గానికి, మహిళా వర్గానికి అందరికీ పిలుపునిస్తున్నాం. ఎందుకంటే దేశ భవిష్యత్ అంతా రైతాంగం మీద ఆధారపడినది కాబట్టి ఇలా రైతు లేనిదే రాజ్యం లేదని పాలకులు చెప్తున్నాం. అంత మాత్రాన ఏదైతే చట్టాలు ఉన్నాయో ఆ రైతు రైతు ఏదైతే రైతు కోరిన చట్టాలు ఉన్నాయో అవి తక్షణము మోడీ గారు అమలు చేయాలా లేదా పెద్ద ఎత్తున ఆందోళన చేయడానికి SKM పిలుపునిస్తుంది. ఇందులో పిలుపులో భాగంగా అందరూ దీనికి పాల్గొని విజయవంతం చేయాలని SKM తరఫున కోరుతున్నాం.
భారత వ్యవసాయ రంగాన్ని అంతటినీ కూడా బలిపీఠంపై నిలబెడుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వ వైఖరిని వ్యతిరేకిస్తూ ఈ దేశంలో గత కొంతకాలం నుంచి చారిత్రాత్మకమైనటువంటి రైతు ఉద్యమాలు వచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. భూమిని నమ్మినటువంటి రైతులు ఇలా భూమి నుంచి బేదాఖలు చేసి అలాంటి భూములన్నీ కూడా పారిశ్రామికవేత్తలకు ఇవ్వడానికి ఇలా బీజేపీ ప్రభుత్వం, ఆర్ఎస్ఎస్ ప్రభుత్వం ఇలా అట్లా ఉవ్విళ్ళూరుతుంది. వాళ్ళ ఆశ్రిత పెట్టుబడిదారులైనటువంటి ఆదాని అంబానీలకు ఈ భూముల్ని, ఈ దేశ సంపదని కట్టుబెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. ఆ రకమైనటువంటి నిర్ణయాలలో ఆ వెలుగులోనే ఇలా వ్యవసాయ రంగంలో పనిచేస్తున్నటువంటి రైతు కూలీలంతా కూడా ఐక్యమవుతున్నారు. ఆ వెలుగులోనే SKM సంయుక్త కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైతు ఉద్యమాలు వస్తున్నాయి. ఇవాళ నవంబర్ 26వ తారీఖు నాడు దేశవ్యాప్తంగా ఒక పెద్ద ఎత్తున మోడీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైతు ఉద్యమాన్ని, నిరసన కార్యక్రమాల్ని ఇలా SKM ఆధ్వర్యంలో చేపట్టబోతున్నాం. ఆ ప్రిపరేషన్లో భాగంగానే జిల్లాలో కూడా, అట్లాగే రాష్ట్రంలో కూడా, ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈ నెల 18వ తారీఖు నాడు సదస్సు జరగబోతుంది, జరుపుకుంటున్నాం. ఆ సదస్సుకు రైతులు, రైతు కూలీలు అధిక సంఖ్యలో రావాలని చెప్పేసి మేము SKM తరఫున మేము పిలుపునిస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈ మధ్య కాలంలో కూడా ఉంటే ఈ జిల్లాలో కూడా కార్యక్రమాలు చేయాలనేది కూడా మేము సమాలోచనలు చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం వెనక్కు తగ్గి ఏదైతే రైతు ఉద్యమానికి ఇచ్చినటువంటి హామీలు, రాతపూర్వక హామీలు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా పార్లమెంట్లో ఎంఎస్పి మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని తీసుకురావాలి, విద్యుత్ సవరణ బిల్లును ఉపసంహరించుకునాలి, రైతాంగంపై పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా ఉపసంహరించుకునాలి. అట్లాగే ఆ ఉద్యమంలో చనిపోయినటువంటి 756 రైతు కుటుంబాల్ని ఆదుకోవాలని మరి తదితర డిమాండ్లతోటి ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమానికి SKMలో భాగస్వామ్యమైనటువంటి రైతు సంఘాలే కాకుండా కార్మిక సంఘాలు కూడా ఇందులో ఉన్నాయి. ఆ రకంగా కార్మిక సమస్యలు కూడా ఇందులో జోడించబడ్డాయి. 44 కోట్లు ఉన్నటువంటి దాన్ని తీసుకొచ్చి కుదించి 4 కోట్లుగా మార్చిండ్రు చట్టాలన్నింటినీ కూడా. ఆ రకంగా కార్మికులు ఇలా ఉపాధి కోల్పోతున్నారు. ఆ రకమైనటువంటి వ్యవస్థలో ఇలా కార్మిక చట్టాలు కూడా ఇలా తుంగలో దొక్కుతూ ఉన్నారు. ఈ రకమైనటువంటి ఉద్యమంలో కార్మిక సంఘాలు, రైతు సంఘాలు కూడా కలిసి పనిచేస్తున్నాయి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి రైతాంగానికి, కార్మిక వర్గానికి SKM తరఫున పిలుపునివ్వడం జరుగుతుంది.
దేశవ్యాప్తంగా రైతాంగం అంతా కూడా అనేక ఇబ్బందులు పడుతున్న స్థితి. అట్లాగే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులుగా ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి కూడా చాలా దారుణంగా ఉన్నటువంటి స్థితిలో ప్రభుత్వాలు అనేక ఎన్నికలప్పుడు అనేక వాగ్దానాలు ఇస్తున్నాయి. ఆ వాగ్దానాలను అమలు చేయడంలో చాలా విఫలమవుతున్నటువంటి స్థితి ఉంది. ఈరోజు కార్మికులందరూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సుమారు 60 లక్షల మందికి పైగా వ్యవసాయ కార్మికులకు సంవత్సరానికి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించి 10 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా దాన్ని అమలు చేయడంలో ఏమాత్రం కూడా ముందుకు పోవడం లేదు. పోయిన బడ్జెట్లకు సంబంధించి కూడా ఇస్తామని హామీ ఇచ్చి సంవత్సర కాలం దగ్గరికి వచ్చినా కూడా ఇవ్వటం లేదు. అందుకని రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికులు ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వంపై ఉంది. అట్లాగే SKM ఇచ్చినటువంటి పిలుపు ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో 18వ తారీఖు నాడు జరిగేటటువంటి రాష్ట్ర సదస్సు కానీ, 26 తారీఖు జరిగేటటువంటి దేశవ్యాప్త ఆందోళనకు సంబంధించిన కార్యక్రమం నిరసన సమ్మెకు సంబంధించిన విషయం కానీ పెద్ద ఎత్తున రైతులు కార్మికులందరూ కూడా పాల్గొని అందులో దేశంలో ఉండేటటువంటి కార్మిక కర్షక అందరి హక్కుల పరిష్కారం కోసం జరిగేటటువంటి ఈ సమ్మెలో పాల్గొనాలని చెప్పేసి SKMగా ఈ జిల్లా నుంచి మేము పిలుపునిస్తా ఉన్నాం.